నమస్తే, నేను మీ జర్నలిస్ట్ రవిచంద్ర. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో ఢిల్లీ వెళ్ళనున్నట్లయితే ఒక సమాచారం అయితే అందుతుంది. ఏ జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ఢిల్లీ వెళ్ళారు కదా, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నారని స్పెషల్గా చెప్పుకోవడం ఏంటి అని చెప్పి అందరూ భావించవచ్చు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళిన సందర్భాలను చూసుకుంటే తమ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ యాక్టివిస్టుల పైన లేదంటే కార్యకర్తల పైన కేసులు పెడుతున్నారు అని చెప్పి ఆయన ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ఒక ధర్నా కూడా నిర్వహించారు. కానీ ఇప్పుడు ఢిల్లీకి వెళ్తున్న కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీను ఇక్కడ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అంటే పీపీపీ విధానంలో ఇక్కడ ప్రైవేటుకు అప్పగించే చర్యలు అంటే ప్రైవేటుకు అప్పగించడానికి Chandrababu ప్రభుత్వము ఇప్పటికే అక్కడ కార్యక్రమాలను కూడా ప్రారంభించింది. కాబట్టి వాటిని ఎలాగైనా ఆపాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. దాంట్లో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా అక్కడ ఇంటింటికి వెళ్తూ కోటి సంతకాల సేకరణ అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి దాదాపుగా యాభై వేల సంతకాలను ఇక్కడ ఈ పీపీపీ విధానంకి మేము పూర్తిగా వ్యతిరేకం అని చెప్పి సంతకాలు సేకరించాలని చెప్పి ఒక ప్రణాళికను ఇటు కార్యకర్తల్లోనూ ఇటు ప్రజా నాయకుల్లోనూ తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే ప్రతి నియోజకవర్గంలో అటు కార్యకర్తలు నాయకులు సంతకాల సేకరణకు వెళ్తే దీనికి అనూహ్య స్పందన వస్తుందని అయితే మనకు తెలుస్తుంది. ఒక్కో నియోజకవర్గంలో మెయిన్గా టార్గెట్ పెట్టుకున్నది ఏంటంటే దాదాపు యాభై వేల సంతకాలు మాత్రమే అని చెప్పి. కానీ ఇక్కడ ప్రజల నుంచి అంటే పేద మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తు పూర్తిగా దూరం అవుతుందనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా స్వతంత్రంగా బయటికి వచ్చి మేమందరము కూడా కూటమి గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దానికి మేము పూర్తిగా వ్యతిరేకమని చెప్పి సంతకాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఒక్కొక్క నియోజకవర్గంలో దాదాపు రెండు నుంచి మూడు లక్షల సంతకాల సేకరణ కూడా జరిగిందని చెప్పి ఒక టాక్ అయితే వినిపిస్తుంది. అంటే కోటి సంతకాల లక్ష్యం కాస్త పూర్తి అయిపోయింది. దాంట్లో భాగంగానే రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అటు పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ ప్రజాపోరు కార్యక్రమం ఎంత సక్సెస్ అయిందో మనందరము చూసే ఉంటాం. ఎందుకంటే విద్యార్థులు విద్యార్థినులతో పాటు చాలా పెద్దవాళ్ళు కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎందుకంటే తమకు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వస్తే ఆంధ్రప్రదేశ్లో తాము మెడికల్ కోర్సులు చేయడానికి ఈజీగా వెసులుబాటు ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే అక్కడ లోకల్ చదివిన వాళ్లకు ఈ ప్రిఫరెన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఈ పీపీపీ మోడల్లో కనుక ఇక పబ్లిక్ సంబంధించి అంటే ప్రైవేట్ పార్ట్నర్షిప్కి కనుక అప్పగిస్తే తమకు ఈ మెడికల్ విద్య అనేది పూర్తిగా దూరం అవుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు కూడా భావించారు. దాంట్లో భాగంగానే ఈ ప్రజాపోరుకు విశేష స్పందన వచ్చింది. ఇక ఈ కోటి సంతకాల ప్రక్రియ కూడా విశేష స్పందన రావడంతో త్వరలోనే ఈ కోటి సంతకాల సేకరణకు సంబంధించిన పేపర్లను తీసుకొని ముందు ఆ రాష్ట్ర గవర్నర్ని కలిసే అవకాశాలున్నాయి. ఆ రాష్ట్ర గవర్నర్ని కలిసిన తర్వాత ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత అవే పేపర్లు తీసుకొని ఇటు ఢిల్లీలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీతో పాటు మరోవైపు కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షాను కలిసి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పూర్తి అన్యాయం పైన, అంటే కూటమి గవర్నమెంట్ ఇప్పటికే దాదాపుగా మనం చూస్తే కనుక రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కేవలం పద్దెనిమిది నెలల కాలంలోనే అప్పులు చేసింది. ఇంకా మూడున్నరేళ్ల టైం ఉంది. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే రెండు లక్షల యాభై వేల కోట్ల అప్పు చేస్తే ఇక రాబోయే మూడున్నర ఏళ్ల కాలంలో ఇంకా ఎంత అప్పు చేస్తుంది? కానీ ఇంతగా అప్పులు చేస్తున్నా సంక్షేమ పథకాలకు దాంట్లకు పెడుతుందా అంటే ఎక్కడా పెట్టినట్లు కూడా దాఖలాలు కనిపిస్తలేదు. గతంలో వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదొక బీహార్గా మారుతుంది, ఇదొక శ్రీలంకగా మారుతుంది అని పదే పదే స్టేట్మెంట్ ఇచ్చినటువంటి Chandrababu నాయుడు కానీ, లోకేష్ కానీ, లేదంటే Pawan Kalyan కానీ ఇప్పుడు మరి బీహార్ స్టేట్గా మారట్లేదా? ఇన్ని కోట్ల అప్పుల రూపాయలు, ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెస్తుంటే మరి మరో శ్రీలంకగా ఆంధ్రప్రదేశ్ మారట్లేదా? రోడ్ల పరిస్థితి అధ్వానంగానే ఉంది. ఇక సంక్షేమ పథకాలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలకు మాత్రమే ఇక్కడ పేర్లు మార్చి అవే సంక్షేమ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇక అప్పట్లో బీహార్గా మారింది, వేల కోట్ల అప్పులు చేశారు ఆంధ్రప్రదేశ్లో అని చెప్పారు. మరి ఇప్పుడు మీరు అవే అప్పులు కదా తీసుకొచ్చింది. ప్రజా సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే దాన్ని ఒక బీహార్గా శ్రీలంకగా మారుతుందన్న మీరు ఇప్పుడు అవే కోట్ల రూపాయల లక్షల కోట్ల అప్పులు తెచ్చి మరి మీరు ఒరగబెట్టిందేంటి పూర్తిగా? ఇక గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే దాంట్లో దాదాపుగా కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తయి ఇప్పటికే రన్ అవుతూ అక్కడ విద్యార్థులు కూడా చదువుకుంటున్న పరిస్థితి. ఇంకా కొన్ని మెడికల్ కాలేజీలు ఆల్రెడీ బిల్డింగ్లు కూడా కన్స్ట్రక్షన్ అయినాయి. ఇంకా కొన్ని మెడికల్ కాలేజీల్లో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం కేవలం ఒక్కొక్క కాలేజీకి మీరు పెట్టాల్సింది కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు. అంటే ఇన్ని లక్షల వేల కోట్ల అప్పులు తెస్తున్న మీకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి ఐదు వేల కోట్ల రూపాయలు గనక పెట్టుబడులు తెచ్చి పెడితే గనక అవి రాబోయే రోజుల్లో ఆ యొక్క నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ మనం ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే పులివెందుల ఒక్కటే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారని ఒక అసత్య ప్రచారాలు తెరపైకి వస్తున్నాయి. ఎక్కడో శ్రీకాకుళం దగ్గర ఉన్నటువంటి పాడేరు, అది ఒక అటవీ ప్రాంతం, మారుమూల ప్రాంతం, అక్కడ కూడా మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయాయి. అలాంటి మెడికల్ కాలేజీలతో అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు బాగుపడతాయి. అక్కడ ఇప్పటికీ మనం చూస్తుంటే కనుక ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలు గర్భిణీలు కానీ లేదంటే పాము కాటుకు గురైనా ఏదైనా అనారోగ్యం పాలైనా డోలీలలో మోసుకెళ్లే పరిస్థితి మనకు అక్కడ రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ అక్కడ కనుక ప్రభుత్వ మెడికల్ కాలేజీలు వచ్చి ప్రభుత్వ హాస్పిటల్ దానికి అనుసంధానం చేస్తే వాళ్ళందరికీ కూడా ఈ డోలీ వ్యవస్థ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంబులెన్స్ సర్వీస్ వస్తుంది, వాళ్ళందరికీ కూడా ఉచిత వైద్య సేవలు అందుతాయి, ఒక కార్పొరేట్ వైద్యం ఇక్కడ ప్రభుత్వ కాలేజీల్లో అందుతుందనే ఒక మంచి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలను తెచ్చారో వాటిని పూర్తిగా ప్రైవేటీకరణ చేసేసి అక్కడ విద్యార్థులకు సరైన చదువులు లేక ఇబ్బంది పడేటట్లుగా, మరోవైపు అక్కడ ఏజెన్సీ ప్రాంతాలు లేదంటే ఉన్న ప్రాంతాల్లోని ప్రజలు వైద్య సదుపాయం అందక పూర్తిగా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళి లక్షల్లో వేలల్లో పర్ ఖర్చు చేసుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి వీటినన్నింటినీ దృష్టిలో పెట్టుకొనే ఈ ప్రజాపోరు సక్సెస్ కావడం ఒకటి, మరోవైపు కోటి సంతకాల సేకరణ కూడా పూర్తి కావడంతో త్వరలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇటు కేంద్ర హోంమంత్రిని ప్లస్ అలాగే ప్రధాని నరేంద్ర మోడీని కలిసి రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని పూర్తిగా బట్టబయలు చేసే విధంగా, అలాగే అటు నేషనల్ మీడియా ఎదుట కూడా పూర్తిగా మాట్లాడే విధంగా కూడా ఒక కార్యాచరణతోటి త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి ఇక్కడ రాష్ట్ర అరాచకాలపై, కూటమి అరాచకాలపై ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ లేదంటే స్వతహాగా తానే ఒక పేపర్లు ఏవైతే కోటి సంతకాల పేపర్లన్నీ ముందు పెట్టి మాట్లాడే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుందని అయితే తెలుస్తుంది.